తమ్ముంది పెళ్ళి నా పెళ్ళిలో ఫైనల్లో ఉంది.
మన మున్సిపాలిటీ అభివృద్ధి కోసం బడ్జెట్కి సంబంధించి సమావేశానికి ప్యానెల్ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. సో దాన్ని నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులైన కందికుంట వెంకటప్రసాద్ సార్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సపోర్ట్ చేసినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే సంవత్సర కాలంలో మన మున్సిపల్ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే సార్ గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. సో ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ అధికారులు, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ సమన్వయంగా పనిచేసి మన మున్సిపాలిటీని ప్రజలకు అందరికీ సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గౌరవ ప్యానల్ చైర్పర్సన్ వారి ఆదేశాల మేరకు మున్సిపల్ కౌన్సిల్ ప్రత్యేక సమావేశంలోని అజెండా చదువుతున్నాను. బడ్జెట్ మీటింగ్ కదిరి పురపాలక సంఘం యొక్క సాధారణ నిధులపై 2025-26 సంవత్సరమునకు రూపొందించిన బడ్జెట్ అంచనాలు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు సమర్పించడమైనది.
గౌరవనీయులు ఉన్నటువంటి ఏ బాబు అంతా ఏం చేస్తున్నారు? పక్కన కూర్చోండి. మైకులు చెక్ చేసుకునేది కూడా రాదా?
పని చేయలేకుండా 9,80,000 రూపాయలు ప్రైవేట్ 10,000 రూపాయలతో ఒక పైప్ లైన్ వేయలేకుండా వాళ్ళ దగ్గర 2 కోట్ల రూపాయలు డబ్బు ఉంది.
ఒక్క నిమిషం ఉండండి.
అదే సిఆర్సీలో 2 కోట్ల రూపాయలు డబ్బు ఉంది.
ఒక నిమిషం
వాళ్ళు 10-10 లక్షలు పెట్టి చేసుకోలేరు వాళ్ళ డ్యూటీ.
చెప్పండి.
మనం చేయాలా?
టౌన్కు సంబంధించిన రిక్రియేషన్ గవర్నమెంట్ భాగంగా మానసిక వికాసం కోసం అందరూ అక్కడికి వస్తారు, ఆడతారు అనే ఉద్దేశంతో అది మరుగున పడిపోయి అవన్నీ ఈ అంశం పెట్టామండి. అది కాదు అని సభ్యులు కనుక ఆమోదించకపోయినట్లయితే దాన్ని క్యాన్సిల్ చేస్తాం.
అంటే దాన్ని మేము ఒప్పుకోకపోవడానికి కానీ మెజార్టీ సభ్యుల ఆమోదం మీరు తీసుకోండి. కానీ ప్రైవేట్ ప్రాపర్టీకి మీరు ఏ విధంగా పెడతారు?
మేము కౌన్సిల్ సభ్యులు ఉండొచ్చు, తమ ఆఫీసర్ ఉండొచ్చు, మేము రేపు ఉండకపోవచ్చు. కానీ కదిరి ప్రజల సంక్షేమం దృష్ట్యా నా హృదయపూర్వక నివేదన ఏమంటే, మన కాలేజ్ సర్కిల్ నుండి దాదాపు మన వాల్మీకి స్కూల్ వరకు ఏదైతే డివైడర్లు పెట్టినారో అధ్యక్ష, కేవలం అర్ధ అడుగు మాత్రమే ఉన్నాయి. అది రోడ్డు అవతల ఉండేవాళ్ళు మనుషులు కావచ్చు, జంతువులు కావచ్చు, కుక్కలు కావచ్చు, అకస్మాత్ చెట్ల మధ్యలో నుండి దూరి యువతలకు వచ్చేస్తున్నాయి అధ్యక్ష. దానివల్ల విపరీతమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దానికి ప్రత్యక్ష తార్కాణం నా యాక్సిడెంట్ అధ్యక్ష. ఎవరన్నా కానీ ఓ కుటుంబ పెద్ద పసిబిడ్డల్ని కూర్చోబెట్టుకుని పోతా ఉంటాడు అధ్యక్ష. ఆపోజిట్ ఏదైతే వస్తుందో వెహికల్ అది కనపడుతుంది అధ్యక్ష. చెట్ల మధ్యలో నుండి అకస్మాత్ ఎవరు దూరుతాడని చెప్పేసి ఎవరికి నిఘా ఉండదు అధ్యక్ష. దయచేసి మనకు కేవలం కూతవేటు దూరంలో ఉన్నటువంటి మునుగ చెరువులో 3 అడుగుల ప్రకారము డివైడర్లు ఉన్నాయి అధ్యక్ష. తమరు ఇంకొకసారి దాన్ని పరిశీలించి కదిరిలో డివైడర్లు ఎటువంటి పరిస్థితులు, ఇంతకు ముందు గౌరవ మాజీ శాసనసభ్యులు సిద్ధారెడ్డి సార్ గారు మన రాయలసీమ దగ్గర నుండి కాలేజ్ సర్కిల్ వరకు అంత హైట్ గా కడతా ఉంటే అందరూ అప్పుడు పేర్లు చెప్పారు. ఈ రోజు దాని వలన ఎంత లాభం ఉందని చెప్పేసి ఈ రోజు చూసాను, మాకు అనుభవంలో వస్తుంది అధ్యక్ష. దానికి గాను మరొక మారు మా కౌన్సిల్ తరపు నుండి మాజీ శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. దయచేసి సార్, ఏదైతే డివైడర్లు ఉన్నాయో ఖచ్చితంగా 2.5 అడుగు 3 అడుగులు దాన్ని పెంచాలా సార్ తమరు. దీనిపైన గౌరవ సిఈ సార్ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి తమకు విన్నవించుకుంటున్నా సార్. ఇప్పుడు తమరు బయలుదేరండి.